ఏలూరు రూరల్ మండలం మాదేపల్లి గ్రామంలో నాలుగవ విడత వైఎస్ఆర్ ఆసరా సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ZP chairperson Ganta Padmasri, Denduluru MLA Kotaru Abbayya Chowdary లబ్ధిదారులకు ఆసరా చెక్కులు పంపిణీ చేశారు. ఏలూరు రూరల్ మండలంలోని 631 స్వయం సహాయక సంఘాల్లోని 5,993 మంది మహిళలకు 4,94,00,000 రూపాయలకు చెందిన మెగా చెక్కును లబ్ధిదారులైన మహిళలకు అందజేశారు. తొలుత గ్రామానికి విచ్చేసిన వారికి గ్రామస్తుల పూలతో ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా జరిగిన సభలో వారు మాట్లాడుతూ వైసీపీ పాలనలో దెందులూరు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని, గత ప్రభుత్వ హయాంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని చెప్పారు. మహిళలకు పెద్దపీట వేస్తూ సీఎం జగన్ అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని, ఒక దెందులూరు నియోజకవర్గంలోనే 176 కాలనీలు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. పేదలకు అండగా నిలిచిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పేర్కొన్నారు. సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మళ్లీ జగన్మోహన్ రెడ్డే ముఖ్యమంత్రి కావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ పెన్మత్స శ్రీనివాసరాజు, వడ్డీ కార్పొరేషన్ చైర్మన్ ముంగర సంజీవ్ కుమార్, మండల కన్వీనర్ తేరా ఆనంద్, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు గంటా ప్రసాదరావు, సొసైటీ ప్రెసిడెంట్ బొల్లుముంత రామ్మోహన్ రావు, మాదేపల్లి సర్పంచ్ శ్రీరామ్ ప్రభుదేవ, నాయకులు రాధాకృష్ణ, పివి రావు, గారపాటి నాగేశ్వరరావు, గుర్రం శివ, పి చైతన్య, మండల కొండలరావు, ఏపీఎం కె ప్రభావతి తదితరులు పాల్గొన్నారు.
నాయకులు కాదు, ఎన్ని కోట్లైనా మీకే గారు, వడ్డీ కార్పొరేషన్ చైర్మన్ గారు అందరు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, హృదయపూర్వకంగా ధన్యవాదాలు అందరూ ఉన్నందుకు మీకు ప్రత్యేకంగా కొల్లేరు ప్రాంతం ఇది. ఈ కొల్లేరు ప్రాంత మళ్ళీ మరి
మనందరికీ టీవీలో చూసినప్పుడు
విడిపిస్తా అన్నాడు.
ఏపీఎం గారు
అయ్యా, వీరికి చిన్న కోరిక ఉంది మీకు మనం
చెక్కేస్తున్నారు. రాధాకృష్ణ గారు, అమ్మ ఇటు రండి, ఇవ్వచ్చు కొంతమంది ఇటు రండి. రాధాకృష్ణ గారు, రాము గారు, అలాగే సీసీలు అందరూ కూడా, మాదేపల్లి గ్రామ నాయకులందరూ కూడా ఒకసారి కార్యక్రమాన్ని మాదేపల్లి గ్రామ సీసీలు
ఈరోజు ఒకటే చెప్తా ఉన్నా, ఎవరు కావాలి? పిల్లలు చెప్తున్నారు. ఎవరు కావాలన్నా? పిల్లలు గట్టిగా చెప్తున్నారే. ఎవరు కావాలి తల్లి? మీకు ఎవరు కావాలి తల్లి? జగనన్నేనా? ఎందుకు కావాలనేది కూడా మీరందరూ ఆలోచించుకోండి. మీరందరూ కూడా అనేక మంది వచ్చి అనేక మాయమాటలు చెప్తారు. ఇంకా 2 నెలల దగ్గర దగ్గరగా సమయం ఉంది. ఆ ఎన్నికల బూత్లో ఆ లోపలికి వెళ్ళినప్పుడు ఒకటే ఆలోచించండి, ఈరోజు మాకు మంచి చేసిన ప్రభుత్వం ఏది? ఎవరి ప్రభుత్వం మంచి చేసింది తల్లి? జగనన్న ప్రభుత్వం మంచి చేసిందా? మరి జగనన్నకి బటన్ నొక్కడానికి సిద్ధంగా ఉన్నామా? నాకు మంచి జరిగింది, నా కుటుంబానికి మంచి జరిగింది అంటేనే రేపు ఓటు వేయండి అని చెప్పి కూడా మీ అందరినీ చెప్తూ ఉన్నా. మంచి జరిగిందా తల్లి మీకు? ఎంతో కొంత మంచి జరిగిందా? అన్నీ చేసేయలేం కానీ ఈరోజు ఈ మండలంలో కూడా ఏలూరు కైకలూరు రోడ్డు చేసాం.
ఇప్పుడు వరకు కూడా వాళ్ళకి క్యాండిడేట్లు లేక వాళ్ళకి వాళ్ళే కొట్టుకొని నేనంటే నేనని కొట్టుకునే పరిస్థితి ఆ పార్టీలో ఉంది. కానీ మన జగనన్న ఎక్కడా కూడా ఏ క్యాండిడేట్లు కూడా వెతుక్కోకుండా ప్రతి క్యాండిడేట్ కూడా ఎప్పుడో 2-3 నెలల క్రితమే ఆయన మనకి డిసైడ్ చేశారు. కాబట్టి మీరు ఒకటి ఆలోచించుకోండి, గతంకి ఇప్పటికీ ఎంత తేడా ఉందో చూసుకొని రాబోయే రోజుల్లో మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటే ఆయన మంత్రిగా మన ముందుకు వచ్చి ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయన చదువుకునే వ్యక్తి కాబట్టి అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడి మనకి ఏం కావాలన్నా నిధులు ఎన్ని కావాలన్నా కూడా తీసుకొచ్చే సత్తా మన ఎమ్మెల్యే గారికి ఉంది. కాబట్టి మీరందరూ కూడా మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.